నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం పోలంపల్లి గ్రామ పరిధిలోని కోటిలింగాల బుగ్గవాగు బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలని CPIML mass line Tejanayak division నాయకులు మరియు మండల నాయకులు తాటి పాపారావు, దారావత్ సక్రు మాట్లాడుతూ కోటిలింగాల బుగ్గవాగు బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలని, ఈ బుగ్గవాగు వల్ల దాదాపు 2000 ఎకరాల వ్యవసాయ కూలీలకు, రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుందని, 400 సంవత్సరాల క్రితం నిర్మించబడిన పురాతనమైన బుగ్గవాగు కోటిలింగాల శివాలయం అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుందని వారు తెలిపారు. అలాగే వర్షాకాల సమయంలో ఈ బుగ్గవాగు పొంగి ప్రవేశిస్తున్న సమయంలో రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుందని, కొన్ని సందర్భాల్లో కొట్టుకుపోయిన సంఘటనలు కూడా ఉన్నాయని వారు తెలిపారు. ఈ బుగ్గవాగు నిర్మాణం పేపర్లకే పరిమితం కాకుండా త్వరగా పూర్తి చేయాలని, చుట్టుప్రక్కల పరిసర ప్రాంతాల రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు గుగులోత్ రాము, లక్ష్మణ్, కస్నా తదితరులు పాల్గొన్నారు.
బుగ్గవాగు బ్రిడ్జిని వెంటనే నిర్మించాలి. కోటిలింగాల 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 బుగ్గవాగు బ్రిడ్జిని వెంటనే పరిష్కరించాలి. ప్రజల సమస్యను వెంటనే పరిష్కరించాలి. ప్రజల సమస్యను వెంటనే పరిష్కరించాలి. బుగ్గవాగు బ్రిడ్జి సమస్యను వెంటనే పరిష్కరించాలి. బుగ్గవాగు సమస్యను వెంటనే పరిష్కరించాలి. బుగ్గవాగు సమస్యను వెంటనే పరిష్కరించాలి. బుగ్గవాగు బ్రిడ్జి సమస్యను వెంటనే పరిష్కరించాలి. బుగ్గవాగు బ్రిడ్జి ఈరోజు బుగ్గవాగు బ్రిడ్జి నిర్మించాలని చెప్పి నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈ జిల్లా మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీనివాసరెడ్డి గారిని కూడా ఈ సమస్య వాళ్ళ దృష్టికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా పోయిన గవర్నమెంట్లో ఉన్నటువంటి శాసనసభ్యులు రాములు నాయక్ గారిని కూడా కలవడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారి, ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో అందరినీ మరి రైతాంగం అందరూ కలిసి వాళ్ళని వినతి పత్రం ఇవ్వడం జరుగుతా ఉన్నది. కానీ అధికారులు అందరూ వచ్చి దీని చూడటం మాత్రమే జరుగుతా ఉన్నది, కానీ దీని పరిష్కార మార్గం వైపు పనిచేయట్లేదని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. అందుకనే దీన్ని నిర్మించడం వల్ల ఏమి ఉపయోగాలంటే దాదాపుగా భాగ్యనగర్, ఉసిరికాయలపల్లి, పోలంపల్లి దాదాపు ఒక 10,000 జనాభా దీనికి ఇటు అటు ఇటు రావడానికి అవకాశం కలుగుద్ది. ఒకవేళ వర్షాలు వస్తే రైతులు దాదాపు 20 కిలోమీటర్లు తిరిగి రావడం జరుగుతా ఉన్నది. దాని భాగంగా రైతులు ఒకవేళ మామూలుగా వర్షం వచ్చిందని దాటిపోయే క్రమంలో మరి పశువులు గాని మనుషులు గాని మరి కొట్టుకుపోయిన పరిస్థితి కూడా మనం గతంలో చూశాం. ఈ విధంగా కోటిలింగాల టెంపుల్ దాదాపు ఒక 400 సంవత్సరాల క్రితం ఒక టెంపుల్ ఏర్పడ్డది. దానికి భక్తులు రావడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది. అదే విధంగా ఈ ఉన్నటువంటి దీనికి షార్ట్ కట్ లో దీనికి పోవటానికి ఇట మైబాదు హైవే కూడా కలవడానికి అవకాశం ఉంటది. భాగ్యనగర్ పోలంపల్లి మీద నుండి షార్ట్ కట్ లో దీన్ని నిర్మించినట్లయితే ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లా మంత్రులు గాని ఎమ్మెల్యేలు గాని వీళ్ళందరూ తాత్కాలికం చూడడం కాకుండా దీనికి ఒక శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పి రైతుల తరపున మేము భావిస్తా ఉన్నాం.
ఈరోజు కోటిలింగాల బుగ్గవాగు బ్రిడ్జిపై వంతెన నిర్మించాలని చెప్పేసి ఈ యొక్క గ్రామాల ప్రజలు, అలాగే ఈ రోజు జాతరకు వచ్చినటువంటి భక్తులు కూడా కోరుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ యొక్క బుగ్గవాగుపై బ్రిడ్జి నిర్మించినట్లయితే ఇక్కడ రైతులకి దాదాపుగా ఒక 10 కిలోమీటర్ల దూరం తగ్గి సాగు చేసుకోవడానికి వీలవుతుంది. అలాగే జాతర సమయాలలో ప్రతి సంవత్సరం భక్తులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. దాంట్లో భాగంగా ముఖ్యంగా మహిళలు బట్టలు లేపుకొని నడిచే పరిస్థితి ఉంది. దీనికి ఆ యొక్క శివాలయ కమిటీ సభ్యులు ఎప్పటికప్పుడు తాత్కాలికంగా పనులు చేపడుతున్నారు. దీన్ని పూర్తి స్థాయిలో చేపట్టినట్లయితే ఇటు రైతులకు గాని, ఇటు భక్తులకు గాని, ఇటు మేము మైబాద్ హైవేకి పోవటానికి గాని గ్రామ ప్రజలకి అన్ని విధాలుగా సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా ప్రభుత్వ అధికారులను గాని ప్రజాప్రతినిధులను గాని నా యొక్క విన్నపం చేసుకుంటూ ముగిస్తుంది.
ఈరోజు కోటిలింగాల ప్రాంతంలో బుగ్గవాగు గురించి రైతు పాటలు పడుతున్నటువంటి సందర్భాలు మేము గుర్తు చేస్తున్నాం ప్రభుత్వానికి. కాబట్టి ఒక్కసారి పరిగణలో తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. రెండోది, ఈ కొమ్ముగూడెం కావచ్చు, ఇక్కడ మన ఇటు కొమ్ముగూడెం నుంచి ఉసిరికాయలపల్లి, భాగ్యనగరు, కారేపల్లికి పోయేటువంటి దారి ఇది. వర్షాలు పడ్డప్పుడు ఇటు రైతులు దరిదాపుగా ఒక 30-40 వేల ఎకరాలు చేసేటువంటి రైతు భారీ ఎత్తున తుఫాను వస్తే దాటనిటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు అటు జెండలవాగు నుంచి డైరెక్ట్ ఇల్లందు నుంచి కారేపల్లి రోడ్డుకు తిరిగి రావడం జరుగుతుంది. కాబట్టి దక్షిణం ఈ బ్రిడ్జిని వెంటనే నిర్మించాలని చెప్పేసి మేము పోయిన ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కోరాం. వాళ్లకు ఉన్నటువంటి రాములు నాయక్ ఎమ్మెల్యే గారికి ఇచ్చినాం, వాళ్లకున్న మంత్రులకి ఇచ్చినాం, కలెక్టర్కి ఇచ్చినటువంటి లెటర్లు కూడా ఇగో మా దగ్గర ఉన్నాయి. మొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా మేము లెటర్ కూడా రాతపూర్వకంగా రాసి ఇచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. దక్షిణం ఈ ప్రభుత్వం కూడా దీని చర్య తీసుకొని ఈ బుగ్గవాగు బ్రిడ్జిని కడితే రైతులు చాలా మందికి మేలు జరుగుద్ది. అట్లే ఈ ముకుందాపురం గ్రామ పంచాయతీ నుంచి కూడా ఇటు కోటమైసమ్మ తిరునాళ్ళకి గాని, కోటమైసమ్మ నుంచి కూడా ఇటు ఉసిరిగాలపల్లి వాళ్ళు వచ్చేటప్పుడు గాని, ఇటు నుంచి పోయేటప్పుడు గాని ఇది భారీ ఎత్తున రహదారి. ఇది ఈ రహదారిని ఎవరు కూడా గమనించట్లేదు, ఎవరు కూడా దీన్ని అర్థం చేసుకుంటలేరు. కాబట్టి తక్షణమే దీన్ని పసిగట్టి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం చేయాలని కోరుతూ ఇప్పుడు ఆ ప్రభుత్వానికి మేము నోటీస్ కూడా ఇచ్చి ఉన్నాం. ఇప్పుడు కూడా మేము అనేక సార్లు మేము గొంతు ఇప్పుతున్నాం రైతు తరపు నుంచి, కానీ ఒక్కసారి కూడా దీని మీద స్పందన చేసి బ్రిడ్జిని కట్టాలని చెప్పేసి కోరుతూ ముగిస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.